నిద్ర నుంచి లేచేలోగా ఊహించని ఉత్పాతం, జీవితంలో ఎప్పుడూ చూడని విలయం. ఇల్లు, వాకిలి, గొడ్డు, గోదా, దాచుకున్న డబ్బు, నిల్వ చేసుకున్న తిండి గింజలు, కష్టపడి చదివి సాధించుకున్న సర్టిఫికెట్లు, ఆరుగాలం శ్రమించి పండించిన ఎకరాల పంట, ఒకటేమిటి సర్వస్వం ఒక్క వరదతో గంటల వ్యవధిలో కోల్పోయిన పరిస్థితి. చుట్టూ వరద నీరు, కదిలిస్తే కన్నీరు. ఇది ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలో వరద బాధితుల పరిస్థితి. ఒక్క రాత్రి కురిసిన భారీ వర్షానికి ఖమ్మం పట్టణాన్ని మున్నేరు ముంచేస్తే చెరువులు నల్గొండ, వరంగల్ జిల్లాలను ఛిద్రం చేశాయి. ఎప్పుడు కోలుకుంటామో తెలియదు. రేపటి జీవితం ఎలా ఉంటుందో ఊహకందదు. ఇది అక్కడి వరద బాధితుల దయనీయ గాథ. మరి ఇంతటి విలయానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? బాధిత ప్రాంతాల్లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
జీవితకాలం గుర్తుండిపోయే కష్టం, మరిచిపోదామన్నా మది నుంచి దూరం కాని చేదు జ్ఞాపకం, పగవాడికి కూడా రావద్దనిపించే కష్టకాలం. ఖమ్మం పట్టణం సహా ఉమ్మడి వరంగల్, నల్గొండ జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో గత శనివారం అర్ధరాత్రి వరదలు సృష్టించిన విలయానికి బాధితుల పరిస్థితి అచ్చంగా ఇదే. కాలనీలు, ఊళ్లు, ఇళ్లు, రహదారులు, పంట పొలాలు, రైల్వే ట్రాక్లు ఇలా దేన్ని వదలకుండా ముంచెత్తిన వరద కోలుకోలేని నష్టం మిగిల్చింది. ఉమ్మడి మెదక్, మహబూబ్నగర్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిసినా ఆ మూడు జిల్లాల్లోనే నష్టం అధికంగా ఉంది. వరద ఉధృతి తగ్గడంతో నష్టం వివరాలపై అధికారులు ఇప్పుడిప్పుడే ఓ అంచనాకు వస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించిన ప్రాథమిక అంచనాల ప్రకారం నాలుగు లక్షల ఎకరాలకు పైగా పంట నష్టం జరిగింది. నష్టం విలువ ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు. ఇరవై ఆరు మంది మృతి చెందగా ఇద్దరు గల్లంతయ్యారు. మరో ఆరుగురు గాయపడ్డారు. నూట పదిహేడు గ్రామాల్లో అరవై ఏడు వేల మంది నష్టపోయారు. గేదెలు, ఆవులు, కోళ్లు సహా ఇరవై ఆరు వేల ఐదు వందల తొంభై రెండు జీవాలు మృత్యువాత పడ్డాయి. ఈ నష్టం విలువ సుమారు రెండు కోట్ల రూపాయలు. అరవై ఆరు ప్రాంతాల్లో నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్ల మేర రహదారులు, వంతెనలు దెబ్బతినగా వీటి పునరుద్ధరణకు తొమ్మిది వందల కోట్ల రూపాయలు అవసరమని అంచనా. అయితే మృతుల సంఖ్య, ఆస్తి నష్టం ఇంకా పెరిగే అవకాశముంది.
వరదలకు అత్యధికంగా నష్టపోయింది ఖమ్మం పట్టణమే. పట్టణం గుండా ప్రవహించే మున్నేరు అక్కడి ప్రజలకు పీడకలనే మిగిల్చింది. శనివారం అర్ధరాత్రి కురిసిన భారీ వర్షాలకు ఎన్నడూ లేని విధంగా ముప్పై ఆరు అడుగుల మేర వరద రావడంతో కాలనీలకు కాలనీలు మునిగిపోయాయి. ఎటు చూసినా నివాసగృహాలు కనిపించనంతగా వరద నీరు చుట్టుముట్టింది. నగరం ఎగువ ప్రాంతంలో ఉండే దానవాయిగూడెం మొదలు ప్రకాష్ నగర్ వరకు వరద కమ్మేసింది. ఎత్తుగా ఉండే అపార్ట్మెంట్లు తప్ప ఇళ్లు కనిపించలేదు. మున్నేరు పరివాహక ప్రాంతం అంతా సముద్రాన్ని తలపించింది. ఎత్తైన భవనాలు ఎక్కి ప్రాణాలు దక్కించుకున్నవారు కొందరైతే, ఇతర ప్రాంతాలకు వెళ్లి తలదాచుకున్నవారు మరికొందరు. ఖమ్మం నగరంలోని మంచుకంటి నగర్, పెద్దతండా, వెంకటేశ్వర నగర్, కాల్వొడ్డు ప్రాంతాలు మున్నేరువాగు వరదతో అతలాకుతలం కాగా, తిరుమలాయపాలెం మండలం రాకాసి తండా ఆకేరువాగు ధాటికి సర్వం కోల్పోయింది.
దాదాపుగా ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాల్లోని భారీ నుంచి అత్యంత భారీ వర్షపాతం, ఎవర్ రికార్డెడ్ రెయిన్ఫాల్ కూడా నమోదవడం జరిగింది. దాదాపుగా నలభై సెంటీమీటర్లు మహబూబాబాద్ జిల్లాలోని, ఖమ్మం, సూర్యాపేటలో ముప్పై నుంచి ముప్పై ముప్పై సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదవడం జరిగింది. దీనికి దాదాపుగా మనకి కళింగపట్నం ప్రాంతంలోని వాయుగుండంగా తీరం దాటడం వల్ల దాదాపుగా మాయిశ్చర్ అంతా, సో ఫుల్ మాయిశ్చర్ అనేది ఈ మధ్యన చూసుకున్నట్లయితే దాదాపుగా మాయిశ్చర్ ఫ్లక్స్ ట్రాన్స్పోర్ట్ అనేది అధికంగా ఉండడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా లోవర్ లెవెల్ మాయిశ్చర్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ జిల్లాల్లోని, ఇదే జిల్లా కాకుండా మనకి విజయవాడ కూడా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదవడం జరిగింది. ఈ క్రాస్ అవుతున్నప్పుడు ఇంటెన్సిఫైడ్ సిస్టమ్ ఇంటెన్సిటీ ఎక్కువగా ఉండడం వల్ల కూడా వైడన్ ఏరియాలోని హై హెవీ రెయిన్ఫాల్ అనేది భారీ నుంచి అత్యంత భారీ వర్షపాతం నమోదవడం జరిగింది.
ఖమ్మం పట్టణంలో వరద కాస్త శాంతించడంతో ఇళ్లకు చేరుకుంటున్న అనేక కాలనీల వాసులు అక్కడి పరిస్థితి చూసి భోరుమంటున్నారు. ఇళ్లు, వీధులు బురదమయంగా మారాయి. వీధులన్నీ కొట్టుకొచ్చిన సామాన్లు వాహనాలతో నిండిపోయాయి. ఇళ్లల్లో నాలుగడుగుల మేర ఒండ్రు మేట వేసింది. ఇంట్లోని సామాన్లు ఒక్కటీ పనికిరాకుండా దెబ్బతిన్నాయి. ఒండ్రులో వెతికి వాటిని వెలికితీయాల్సిన పరిస్థితి. బావులు పూడిపోయి మట్టి దెబ్బలుగా మారి ఇంటిని శుభ్రం చేసుకోవడానికి కూడా వీలులేని పరిస్థితి. ఒక మూలనైనా ఉండేందుకు వీలులేనంతగా ఇళ్లన్నీ బురదమేట వేశాయి. కట్టుబట్టలు తప్ప ఏమీ మిగలని పరిస్థితి. ఖమ్మం గ్రామీణ మండలం పెద్దతండాలో వరద సీలింగ్ వరకు ప్రవహించడంతో గదుల్లో పైనుంచి ఒండ్రు బురద కారుతూనే ఉంది. లక్షల రూపాయల కష్టార్జితంతో నిర్మించుకున్న ఇళ్లన్నీ పనికిరాకుండా పోయాయి. ఆరు లైన్లుగా ఉన్న ఈ కాలనీలో అన్ని ఇళ్లు పూర్తిగా మునిగిపోయాయి. డబ్బులిచ్చి ట్యాంకర్లతో నీటిని కొనుగోలు చేస్తూ ఇళ్లల్లోని బురద శుభ్రం చేసుకుంటున్నారు. మున్నేరు పరివాహక ప్రాంతంలో అద్దె ఇళ్లల్లో నివసిస్తున్న నిరుపేద కుటుంబాల పరిస్థితి మరీ దయనీయం. రోజూ పనిచేసుకుంటే తప్ప పూటగడవని ఈ కుటుంబాలు సర్వస్వం కోల్పోయి రోడ్డున పడ్డాయి. వరదలకు ఖమ్మం జిల్లాలోనే అత్యధికంగా డెబ్బై రెండు గ్రామాల్లో సుమారు యాభై వేల మంది నష్టపోయారు.
అటు పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, అనేక రకాల భవనాలు ఇవన్నీ పాడైపోయిన సంగతి ఒకటైతే, ప్రైవేట్ ఆస్తులు కూడా నష్టపోయినారు. చాలామంది ఇల్లు కోల్పోయినారు. అనేక మంది రైతుల పొలాల్లో ఇసుక మేటలు వేసిన పరిస్థితి, పంట కొట్టుకుపోయిన పరిస్థితి. అంటే ఒక్కొక్క గ్రామంలో, ఒక్కొక్క పట్టణంలో, ఒక్కొక్క కాలనీలో వివిధ రకాల నష్టం మనం చూస్తున్నాం. ఈ నష్టాలన్నింటినీ భరించాలంటే కొంత దాతల సహాయం అవసరము. దానికి ప్రభుత్వము బాధ్యత వహించి ప్రభుత్వమే ఆ దాత వాళ్ళకు కావాల్సిన వసతులు కానీ, వాళ్ళకు కావాల్సిన పునరావాసం కానీ, వాళ్ళకు కావాల్సిన నివాసాలు కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ఖమ్మం తర్వాత వరదలకు అత్యధికంగా దెబ్బతిన్నది మహబూబాబాద్ జిల్లా. వరదలకు జిల్లాలోని నెల్లికుదురు మండలం రావిరాల ఎస్సీ కాలనీ చిగురుటాకులా వణికిపోయింది. కాలనీకి ఎగువన ఉన్న పెద్ద చెరువు అలుగు పొంగి కాలనీని ముంచెత్తింది. భారీ వర్షంతో పాటు ఎగువ ప్రాంతంలో ఉన్న ఇనుగుర్తి, రాజుల కొత్తపల్లి, చిన్ననాగారం చెరువులు తెగడంతో పెద్ద చెరువు రావిరాల కాలనీని ముంచెత్తింది. ముందువైపు ఉన్న లోలెవల్ కాజ్వేలోనూ వరద నీరు పోటెత్తి ఊరంతా ద్వీపంగా మారిపోయింది. ఆదివారం తెల్లవారుజామున చెరువుకు గండిపడ్డంతో వరద పంట పొలాలపైకి మరలి దిగువకు వెళ్లిపోయింది. కాలనీలోని దాదాపు డెబ్బై కుటుంబాల వారు ఆదివారం మధ్యాహ్నం వరకు బిక్కుబిక్కుమంటూ గడిపారు. మహబూబాబాద్ జిల్లాలోని ముల్కలపల్లి, చిన్నగూడూరు సహా అనేక ప్రాంతాల్లో చెరువులు ఇలాంటి విలయాన్నే సృష్టించాయి. ఎటు చూసినా దెబ్బతిన్న ఇళ్లు, ఇసుకమేటలు వేసిన పొలాలు, కూలిన వంతెనలు, దెబ్బతిన్న రహదారులే కనిపిస్తున్నాయి. జిల్లాలో ప్రవహించే మున్నేరు, ఆకేరు, పాలేరు, వట్టెవాగులు పొంగి ప్రవహించడంతో భారీగా ఆస్తినష్టం సంభవించింది. పత్తి, వరి పంటలతో పాటు ఈ ప్రాంతంలో మిరపనారు పంటలు గణనీయంగా దెబ్బతిన్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పలు ప్రాంతాలకు కూడా తీరని నష్టాన్ని మిగిల్చాయి వరదలు. కోదాడ, తొగర్రాయి ప్రాంతాలు తీవ్రంగా నష్టపోయాయి. నలభై సెంటీమీటర్లకు పైగా కురిసిన భారీ వర్షానికి తోడు కోదాడ పెద్ద చెరువు నిండి అలుగు ద్వారా వచ్చిన వరదతో దిగువ ప్రాంతంలోని షిరిడీ సాయినగర్, శ్రీనగర్ కాలనీ, నయానగర్లు ముంపునకు గురయ్యాయి. ఇప్పుడు వరద తగ్గినా ఆ ప్రాంతాలు ఇంకా బురదలోనే ఉన్నాయి. అనేక వాహనాలు కొట్టుకుపోగా కొన్ని పనికిరాకుండా పోయాయి. దుకాణాల్లోని సామాన్లన్నీ తడిచిపోవడం లేదా కొట్టుకుపోవడంతో వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారు. వరదలతో కోదాడ గ్రామీణ మండలం తొగర్రాయి నామరూపాల్లేకుండా మారింది. ఈ గ్రామంలో ఐదు వందల ఇళ్లుండగా ఎగువన ఉన్న నారాయణపురం చెరువు కట్ట తెగడంతో ఇళ్లు, పశువులు కోల్పోయాయి. పాత, కొత్త గ్రామాలను కలుపుతూ వాగుపై నిర్మించిన వంతెన పూర్తిగా ధ్వంసమైంది.
దీంతో ఈ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తొగర్రాయి గ్రామంలో విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోవడంతో గ్రామస్తులు నాలుగు రోజుల వరకు చీకట్లోనే మగ్గారు.
అయితే దీనికి ఒకటి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. రిస్క్ అని ఒకటి ఉంటుంది, తర్వాత డిజాస్టర్ ప్రోన్ ఏరియాస్ అని ఉంటాయి. సో ఈ ప్రాంతాలన్నీ మనకు తెలుసు ఆల్రెడీ. అయితే ఇవి ఇంకా ఇన్సిడెంట్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఎక్కడ మనము నివాసయోగ్యమైన ప్రాంతము ఎక్కడ ఉంటే బెటరు, ఈవెన్ ఆ కట్టుకున్నా కానీ కొన్ని ప్రాంతాలల్లో కిందిది ఫ్లోర్ అనేది వదిలేయాలి మినిమం. అంటే డిజాస్టర్ రెసిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని ఒక పదం ఉన్నది. అంటే ఈవెన్ తట్టుకునేటట్టు కూడా అవి సిస్టమ్స్ చేసుకోవాలి. తర్వాత కమ్యూనిటీ బేస్డ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అని ఒక అంశం ఉంటుంది. అంటే ఇందులో మొత్తం కమ్యూనిటీ కూడా ప్రిపేర్డ్ అయి ఉండాలి. అందులో అలర్ట్ టీమ్ అని, రెస్క్యూ టీమ్ అని, రిలీఫ్ టీమ్ అని, ఇట్లా రకరకాల టీమ్స్ ఉంటాయి. ఈవెన్ ఫస్ట్ ఎయిడ్ టీమ్ అని. ఎందుకనంటే ప్రభుత్వానికి కూడా లిమిటేషన్ ఉంది. ఎన్డీఆర్ఎఫ్ లాంటివి కానీ, ఈవెన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పెద్ద డిజాస్టర్స్ అయినప్పుడు వాళ్ళు చేసే సహాయక చర్యలు చాలా అంటే ఇమీడియట్గా అందకపోవచ్చు. సో కమ్యూనిటీయే ఫస్ట్ వాళ్ళకి రెస్పాండర్స్ కాబట్టి సో ఈ సిస్టమ్స్ని మనము సివిల్ డిఫెన్స్ మెకానిజం అని అటు ఎన్ఎస్ఎస్, ఎన్సిసి లాంటి ఈవెన్ స్కూళ్ళు, కాలేజీలు ఇవన్నిట్లో కూడా చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకు ట్రైనింగ్లు ఇస్తే డెఫినెట్గా ఇంకా ఫ్యూచర్లో వచ్చే వాటిని తట్టుకోవడానికి అవకాశం వస్తుంది.
వరదలకు రైల్వే శాఖకు తీవ్ర నష్టం వాటిల్లింది. మహబూబాబాద్ జిల్లా ఇంటికన్నే, కేసముద్రం, తాళ్లపూసపల్లి, మహబూబాబాద్ స్టేషన్ల మధ్య ట్రాక్ కొట్టుకుపోవడంతో మూడు రోజుల పాటు వందలాది రైళ్లను రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించారు. అయితే రైల్వే సిబ్బంది ఎనభై నాలుగు గంటల పాటు శ్రమించి ట్రాక్లకు మరమ్మతులు చేసి యథాస్థితికి తీసుకొచ్చారు. బుధవారం కాజీపేట విజయవాడ రైలు మార్గాన్ని పునరుద్ధరించారు. అయితే ట్రాకులు దెబ్బతినడం, పునరుద్ధరణ పనులు, సర్వీసుల రద్దు వల్ల దక్షిణ మధ్య రైల్వేకు ఐదు కోట్ల రూపాయల నష్టం జరిగింది.